నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. పంచాయతీ పరిధిలో అక్రమ ఇళ్ల నిర్మాణం చేపట్టవచ్చునని, వాటికి పంచాయతీ పర్మిషన్ అవసరం లేదని తిరుపతి జిల్లా డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, జీవో పన్నెండు ప్రకారం ఇల్లు నిర్మించిన తర్వాత పెనాల్టీ కడితే సరిపోతుందని తెలిపారు. నిజానికి జీవో నెంబర్ పన్నెండు ప్రకారం పంచాయతీ పరిధిలో ఇల్లు నిర్మాణం చేపట్టాలంటే ఖచ్చితంగా పంచాయతీ పర్మిషన్ తీసుకోవాలి. ఇంటి స్థలానికి సంబంధించిన main document, link document, market value, E C ఈ డాక్యుమెంట్లు ఉంటే వాటిని పరిగణలోకి ఆన్లైన్లో అప్లై చేసుకుంటే జీవో నెంబర్ పన్నెండును పరిగణలోకి తీసుకొని అన్ని డాక్యుమెంట్స్ను వెరిఫికేషన్ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అని నిర్ధారణ అయితే అప్పుడు అప్రూవల్ ఇస్తారు. ఇవేమీ లేకుండా ఇంటిని నిర్మిస్తే అది అక్రమ కట్టడమే అవుతుంది. ఇలాంటి అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తూ పంచాయతీ సెక్రటరీ నుంచి పై స్థాయి అధికారుల వరకు భారీగా దండుకుంటున్నారు. వివరాల్లోకి వెళితే తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలంలో కమ్మపల్లి గ్రామంలో పంచాయతీ స్థలాన్ని ఆక్రమించి అక్రమ నిర్మాణం చేపడుతున్నాడు వైసీపీ నాయకుడు. అంతేకాదు, పంచాయతీ డ్రైనేజీను సైతం ఆక్రమించి ఇంటి నిర్మాణం చేపడుతున్నాడు. దీనిపై పంచాయతీ సెక్రటరీకి డిఎల్పిఓ, డిపిఓ, కలెక్టర్కు అర్జీలు ఇచ్చినా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. దీనిపై డివిజనల్ పంచాయతీ అధికారిని విలేకరులు వివరణ అడగగా పంచాయతీ పరిధిలో అక్రమ నిర్మాణాలు చేపట్టుకోవచ్చునని, దానికి పంచాయతీ పర్మిషన్ అవసరం లేదని, నిర్మించిన ఇంటికి పెనాల్టీ కడితే సరిపోతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఓ వైసీపీ నాయకుడు అక్రమ కట్టడం కడుతూ పంచాయతీ డ్రైనేజు సైతం ఆక్రమించుకుంటే ఓ డివిజనల్ పంచాయతీ అధికారి పంచాయతీ సెక్రటరీతో చేతులు కలిపి అక్రమార్కులకు కొమ్ము కాస్తున్నారు. దీనికి ప్రధాన కారణం గత వైసీపీ ప్రభుత్వంలో అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు వెంబలూరు పంచాయతీ సెక్రటరీ. పంచాయతీ నిధులను లక్షల్లో స్వాహా చేశారు. దీనికి సంబంధించిన రుజువులను డివిజనల్ పంచాయతీ అధికారి అందజేస్తే ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వం మారినా వైసీపీ వాళ్ల అక్రమాలకు అధికారులు కొమ్ము కాస్తున్నారు అనడానికి ఇంతకంటే నిదర్శనం కావాలా? జిల్లా కలెక్టర్కు కంప్లైంట్ చేసినా అక్రమ కట్టడాలను అధికారులు ఆపడం లేదంటే వీళ్ళ అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది.